Hello dear English lovers, how you all doing? So ఈరోజు మన సెషన్లో వొకాబ్యులరీ ఈజీగా గుర్తుపెట్టుకునే ఒక టెక్నిక్ చెప్తాను, గమనించండి. చూడండి, మెనీ ఎ టైం చాలా సందర్భాల్లో మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు we take pauses. ఎందుకు? ఆ టైంలో ఆ సెంటెన్స్లో ఆ పర్టికులర్ వర్డ్ మన మైండ్కి స్ట్రైక్ కాక అక్కడ ఆగిపోతూ ఉంటాం. ఎందుకు? This is all because of lack of vocabulary. ఆ వొకాబ్ లేక, మనతో ఆ వర్డింగ్స్ లేక ఇబ్బంది పడుతూ ఉంటాం. మరి బెస్ట్ మెథడ్ ఏంటి? వొకాబ్ నేర్చుకోవడానికి బెస్ట్ మెథడ్ ఏంటి అని అంటే, ర్యాండమ్గా ఇక్కడొక వర్డ్, అక్కడొక వర్డ్, అక్కడొక వర్డ్ గుర్తొచ్చినప్పుడల్లా కొన్ని కొన్ని వర్డ్స్ నేర్చుకుంటూ ఉండడం కరెక్ట్ మెథడ్ కాదండి. మరి కరెక్ట్ మెథడ్ ఏంటి అని అంటే, ఒక టాపిక్ తీసుకోవాలి. ఒక టాపిక్ తీసుకొని, ఒక కాంటెక్స్ట్ తీసుకొని ఆ టాపిక్ రిలేటెడ్ కొన్ని వర్డ్స్ నేర్చుకోవాలి. సపోజ్ వర్షం ఉంది, వర్షం రిలేటెడ్ కొన్ని వర్డ్స్ నేర్చుకుంటాం. సపోజ్ ఈరోజు మీకు ఈ క్లాస్లో ఎలా నేర్చుకోవాలి, ఒక టాపిక్ తీసుకొని ఆ టాపిక్ రిలేటెడ్ ఎలా నేర్చుకోవచ్చో చూద్దాం. చిన్నప్పుడు మనం ఒక్కసారి ఆలోచిస్తే ఎల్కేజీ, యూకేజీ, ఫస్ట్ క్లాస్ నుంచి మన స్టాండర్డ్ ఇంక్రీజ్ అవుతున్న కొద్దీ this is how we learn అండి. ఫస్ట్ ఏబిసిడీలతో స్టార్ట్ చేశారు, తర్వాత వర్డ్స్ నేర్పించారు, ఆ వర్డ్స్ నుంచి మెల్లగా సెంటెన్సెస్కి వచ్చాము, సెంటెన్సెస్ నుంచి పెద్ద పెద్ద కథలు అల్లాము. ఇదే కదా ఆర్డర్. ఇప్పుడు మనం ఏం చేయాలి? మాట్లాడుతున్నప్పుడు మధ్యలో వర్డ్స్ రాక ఆగిపోతున్నాం. ఆ వర్డ్స్ నేర్చుకుందాం, ఆ వర్డ్స్ని తీసుకొచ్చి సెంటెన్సెస్లో నేర్చుకుంటాం. ఆ సెంటెన్సెస్ నేర్చుకోవడానికి మనం స్ట్రక్చర్స్ నేర్చుకుంటూ ఉన్నాం. బట్ మధ్య మధ్యలో ఇలా కొంచెం వొకాబ్ నేర్చుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఈరోజు ఒకసారి గమనించండి, ఆ ఈజీ మెథడ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈరోజు మనం ఎలా నేర్చుకోబోతున్నామంటే clothes. Okay, clothes related vocab మొత్తం చూద్దాం. చూడండి, ఏంటి క్లోత్స్ అంటే? బట్టలు. See, there is a difference between this cloth, clothes. Okay, cloth అంటే ఏంటి? బట్ట అంటే ఒక ఫ్యాబ్రిక్ అంతే. మరి క్లోత్స్ అంటే కుట్టేసిన వాటిని ఏమంటాం? క్లోత్స్. ఓకే, సో ఇప్పుడు ఆ క్లోత్స్ రిలేటెడ్ అంటే బట్టల రిలేటెడ్ కొన్ని వొకాబ్ నేర్చుకుందాం. ఒకసారి చూడండి, ఆ వొకాబ్ నేర్చుకుంటూ దాని మీద కొన్ని సెంటెన్సెస్ మేక్ చేస్తూ వద్దాం. తర్వాత మీరు సందర్భం వచ్చినప్పుడల్లా ఇవి వాడుతూ ఉండడానికి ట్రై చేయండి. ఈ వొకాబ్ ఒకటికి 10 సార్లు మనసులో అనుకున్నారంటే I'm pretty sure ఇప్పుడు బట్టల రిలేటెడ్ వొకాబ్ అంతా మీ దగ్గర ఒక దగ్గర ఉంటుంది. సపోజ్ వర్షం ఉంది, వర్షం రిలేటెడ్ వొకాబ్ అంతా మన దగ్గర ఉంటుంది. నెక్స్ట్ కాన్ఫిడెన్స్ ఉన్నాయి, కాన్ఫిడెన్స్ రిలేటెడ్ వొకాబ్ అంతా ఒక దగ్గర నేర్చుకుంటాం. క్లాస్ రూమ్ వొకాబ్ ఉంటుంది, క్లాస్ రూమ్ రిలేటెడ్ వొకాబ్ అంతా నేర్చుకుని ఒక దగ్గర పెట్టుకుంటాం. ఇలా ఒక చిన్న హ్యాండీ పాకెట్ డైరీ లాంటిది ఒకటి మెయింటైన్ చేస్తూ దాంట్లో హెడ్డింగ్ పెట్టుకోవాలా, దాంట్లో దాని రిలేటెడ్ కొంచెం వొకాబ్ రాసుకుంటూ ఉండాలి. This is the best method. మన ఆన్లైన్ ఆఫ్లైన్ స్టూడెంట్స్కి నేను ఎప్పుడూ చెప్తూ ఉంటానండి ఈ మెథడ్లో ప్రాక్టీస్ చేయమని. And they are doing that and they have seen changes. నిజంగా వాళ్ళు అద్భుతం చూశారు. They are learning much vocab nowadays. అలాగే మనం కూడా నేర్చుకోవాలంటే try this technique. I'm sure it works. చాలా బాగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను, మీరే చూస్తురు కానీ. సి, ఫస్ట్ ఇప్పుడు మనం చూసేది ఏంటి అని అంటే సపోజ్ వాషింగ్ రిలేటెడ్. ఇప్పుడు క్లోత్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ తీసుకొచ్చాను చూడండి. వాష్ చేయడం, బట్టలు అనేది మన కాన్సెప్ట్. ఆ బట్టల్ని వాష్ చేసే రిలేటెడ్ వొకాబ్ ఏమేమి ఉంటాయి? ఫస్ట్ ఒకసారి వాష్. వాష్ అంటే ఉతకడం, మనకు తెలిసిందే. This is a verb. Wash, washed, washed, washing, ఉతకడం. నేను ప్రతి ఆదివారం బట్టలన్నీ ఉతుకుతాను. I wash clothes every Sunday. Next laundry. Laundry అంటే మీనింగ్ ఏంటి అని అంటే ఉతకకుండా ఉతకాల్సిన బట్టలన్నీ ఒక దగ్గర పోగేసి ఉంచుతాం, వాటిల్ని లాండ్రీ అంటాం. లేదు అని అంటే ఉతికేసి పోగుగా ఉన్న ఈ బట్టల్ని కూడా లాండ్రీ అంటాము. లేకుంటే do laundry అని అంటే ఏంటంటే ఉత్తి లాండ్రీ కాదు, do laundry అని అంటే ఏంటంటే ఆ వాష్ ప్లేస్లో ఏం చెప్పచ్చు, do laundry అనే మాట కూడా చెప్పచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొకసారి చూడండి, రిన్స్. రిన్స్ అంటే మా బట్టలు నానబెట్టిన తర్వాత ఇట్లా జాడిస్తాం చూసారా, దాన్ని ఏమంటాము? రిన్స్ అంటాం. Rinse, rinsed, rinsed. I soak the clothes for half an hour and then I rinsed those clothes. అర్థమవుతుందా? అంటే రిన్స్, రిన్స్ అంటే జాడించడం అని చెప్పచ్చు. నెక్స్ట్ సోక్, నానబెట్టడం. Soak, soaked, soaked. Next scrub. ఏమో స్టెయిన్స్ అన్నీ ఉన్నాయి, స్టెయిన్స్ అంటే మరకలు లాంటివన్నీ ఉన్నాయి, దాన్ని బ్రష్ పెట్టి స్క్రబ్ చేస్తున్నాం. స్క్రబ్ గట్టిగా రుద్ది ఉతుకుతా ఉన్నాం, దాన్ని ఏమంటాం? Scrub, scrub, scrubbed, scrubbed. Dry. మరి ఇప్పుడు ఉతికేసాం, మొత్తం అయిపోయింది, ఇప్పుడు ఆరేయాలి. ఆరేయడాన్ని ఏమంటాం? డ్రై అంటాం. మరి ఆ ఆరేసే తాడుని ఏమంటాము? క్లోత్స్ లైన్ అంటాం. క్లోత్స్ లైన్, దాన్ని ఆరేసే తాడుని క్లోత్స్ లైన్, దాని మీద ఆరేస్తాం. వేలాడదీనాన్ని ఏమంటాము? ఆ క్లోత్స్ లైన్కి బట్టల్ని వేలాడదీశానంటే హ్యాంగ్. అర్థమవుతుందా? సి ఇప్పుడు ఒకసారి ఇవన్నీ ఒకసారి మనసులో పెట్టుకోండి. ఉతకడానికి రిలేటెడ్, బట్టలు రిలేటెడ్ ఈ వర్డ్స్ ఉన్నాయి. ఒకసారి చూడండి. ఇప్పుడు ఇవన్నీ ఉపయోగించి ఒకసారి ఆలోచిద్దాం. నేను ప్రతి సండే లాండ్రీ చేస్తాను. I do laundry అంటే ఉతుకుతాను, వాష్ ప్లేస్లో లాండ్రీ చెప్తున్నాను. I do laundry every Sunday. I soak the clothes for half an hour. ఒక అర్ధ గంట క్లోత్స్ అన్నీ నానబెడతాను. After that I rinse those clothes, I scrub them to remove the dark stains on it. Next ఆ తర్వాత ఏం చేస్తాను? I dry them on the clothes line. After that I just hang some of the clothes using clips. Clips use చేసి నేను వాటిని హ్యాంగ్ చేస్తాను. అర్థమవుతుందా? అంటే ఇప్పుడు ఇంక ఇవి జన్మలో మర్చిపోకూడదండి. క్లోత్స్ రిలేటెడ్ వొకాబ్ మీరు తీసుకున్నారు, ఉతకడం, ఆరేయడం, వీటి రిలేటెడ్ అన్నీ మీ దగ్గర ఉన్నాయి. గమనించండి, ఇవి ఒక 4-5 సార్లు అంటూ అంటూ ఆలోచిస్తూ కథలల్లుతా ఉన్నామనుకో గుర్తుండిపోతుంది.
బెస్ట్ మెథడ్, కావాలంటే చేసి చూడండి. సరే, ఉతకడం ఒక్కటేనా? ఉతకడం ఒక్కటే కాదు, ఈ వాష్ రిలేటెడే కాకుండా ఇంకా ఎలాంటి వర్బ్స్ లేకుంటే ఎలాంటి వొక్యాబ్ ఉంటాయి చూడండి. స్టోర్ చేయడం, మెయింటైన్ చేయడం, దాని రిలేటెడ్ వొక్యాబ్ చూడండి. మడత పెడతాము, క్లోజెట్లో పెడతాము, హ్యాంగ్ చేస్తాము. ఓకే, సో వీటి రిలేటెడ్ చూడండి. ఫస్ట్ ఇప్పుడు ఆరేసాను కదా బట్టలు, లోపలికి తీసుకొచ్చేసుకున్నాను. ఆరిపోయిన తర్వాత ఆ బట్టల్ని కూడా ఏమంటాను? లాండ్రీ. ఓకే, ఆ లాండ్రీ లోపలికి తెచ్చేసాను, దాన్ని ఇప్పుడు అయర్న్ చేస్తాను. Okay, after the completion of that laundry I iron my clothes. నా క్లోత్స్ని అయర్న్ చేస్తాను. తర్వాత వాటిని నేను మడత పెడతానని చెప్పడాన్ని ఫోల్డ్, ఫోల్డెడ్, ఫోల్డెడ్. నేను మడత పెడతాను, I fold the clothes. Next వాటిని నీట్గా క్లోజెట్లో అరేంజ్ చేస్తాను. క్లోసెట్ అంటే సమ్ షెల్ఫ్స్ లాంటివి ఉంటాయి కదా వాటిల్లో. So I arrange them properly, I organize them in my closet. వాటిల్ని నా క్లోజెట్లో ఆర్గనైజ్ చేస్తా. నెక్స్ట్ చూడండి, స్టిచ్ అంటే కుట్టడం. ఏదైనా చినిగిపోయిన బట్టల్ని కుట్టడాన్ని ఏమంటాం? Stitch, stitch, stitched, stitched. Okay, so ఇప్పుడు if there are any torn clothes, torn clothes అంటే చినిగిపోయిన బట్టలు ఏమన్నా ఉంటే I stitch them. Next shrink. Shrink అంటే ఎప్పుడు చెప్తాము అని అంటే ముడుచుకుపోయింది, లైక్ ష్రింక్ అంటే పొట్టయిపోయింది. ఓకే, పొడవుగా ఉన్న షర్ట్ పొట్టయిపోతుంది. సో అలా పొట్టిగా అయిపోయినప్పుడు ఏం చెప్తాం? ష్రింక్ అని చెప్తాను, ముడుచుకుపోయినప్పుడు. సో ఇప్పుడు ఒక్కసారి చూడండి, నేను సెవరల్ వాష్ తర్వాత, ఎక్కువ సార్లు వాషెస్ చేసేసిన తర్వాత ఇప్పుడు నా డ్రెస్ ష్రింక్ అయిపోయింది అని అంటాను. My coat or my shirt got shrunk after several washes. చాలా వాష్లు అయిన తర్వాత అది ష్రింక్ అయిపోయింది. ష్రింక్ అవ్వడం, ఓకే, అంటే కురచగా అయిపోయింది అని చెప్పినప్పుడు ష్రింక్ యూస్ చేస్తాం. దీనికి verb forms shrink, shrank, shrunk, shrinking. అర్థమవుతుందా? అంటే ఇప్పుడు చూడండి, ఇవన్నీ మళ్ళీ ఆలోచించుకుంటూ రండి. ఇందాకటి వొకాబులరీ, ఈ వొకాబులరీ మీరు మొత్తం కలిపి కథ అల్లుతా రావాలి. I soak the clothes, I do laundry every Sunday, I soak the clothes for half an hour, I rinse them, I scrub them, I dry them on the clothes line. అర్థమవుతుందా? ఇట్లా తర్వాత అయర్న్ చేస్తాను, ఫోల్డ్ చేస్తాను, క్లోజెట్లో అరేంజ్ చేస్తాను. ఓకే, చినిగిపోయినవి ఉంటే స్టిచ్ చేసుకుంటాను. సో ఎప్పుడు కూడా ఇలా ఆర్డర్లో లింక్ చేస్తూ ఉండాలండి. లింక్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా గుర్తుండిపోతుంది. సో ట్రై this. మీకు నచ్చితే let me know in the comments. కమెంట్స్లో మీరు ఒకసారి ఎలా దీన్ని చేస్తున్నారో నాకు మొత్తం ఆర్డర్లో చెప్పండి. ఓకే, ఎస్. మరి ఒకాబ్ ఇవే ఉంటాయా? ఇవే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. మరి బట్టలు ఉతకడం అయిపోయింది, అరేంజ్ చేసుకోవడం, కుట్టుకోవడం, ఇట్లాంటివన్నీ చూసాము. ఇప్పుడు వేసుకోవడం, ఇదిగో జిప్ అప్ చేసుకో, లేకుంటే బటన్స్ పెట్టుకో, లేకుంటే వేసుకో. మరి ఇలాంటి వాటిని ఏమని చెప్పాలి? Wearing and styling related vocab ఎలా ఉంటుంది చూడండి. వేర్, వేర్ అంటే ధరించుట.
Wear, wore, worn, wearing. Next dress up. మరి వేర్కి డ్రెస్అప్కి డిఫరెన్స్ ఏంటి? డ్రెస్అప్ అంటే ఒక ఫ్యాన్సీగా ఒక అకేషన్ కోసం సెపరేట్గా రెడీ అవుతాం, దాన్ని ఏమంటామంటే డ్రెస్అప్ అంటాం. I should dress up, we're going to a function now and I should dress up. So నేను ఇప్పుడు కొత్త బట్టలు అంటే నీట్గా ఫ్యాన్సీగా రెడీ అయ్యి డ్రెస్అప్ చేసుకోవాలి అని అర్థం. Next try on. ఎప్పుడైనా సరే మనం ఎక్కడైనా షాపింగ్స్కి వెళ్ళినప్పుడు అలా డ్రెస్సెస్ చూసి వాటిల్ని మన మీద వేసుకొని సెట్ అయిందా లేదా చూస్తాం, దాన్ని ఏమంటాం? Try on. Okay, yes, why don't you try it on? మన ఇద్దరం షాపింగ్కి వెళ్ళాం, అక్కడ ఒక షర్ట్ చూసాం, నేను మీకు చెప్తున్నాను ఇది ఒకసారి ఎందుకు ట్రై చేయకూడదు, ఒకసారి ట్రై చేసుకొని చూడండి. Why don't you try it on? Try it on, ఒకసారి వేసుకొని చూడండి. Try it on. Okay, మీద వేసుకొని చూడడాన్ని try it on. Yes, yesterday I went shopping yesterday and I tried on a dress. అర్థమవుతుందా? అంటే ఒక డ్రెస్ వేసుకుంటుని వేసుకొని చూశాను. Next fit. Okay, but it didn't fit me well. కానీ నా మీద అది బాగా ఫిట్ అవ్వలేదు, అంటే సరిపడగా లేదు. It fit me well, it didn't fit. అర్థమవుతుందా? సో నెక్స్ట్ టైట్ అయిపోయింది. టైట్ అవ్వడాన్ని ఏమంటామంటే it was a bit tight on me అంటారండి. అలా అంటే టైట్ అయింది, నాకు చాలా టైట్గా ఉన్నాయి బట్టలు అని అన్నప్పుడు టైట్. లేదు నాకు చాలా లూజ్ అయిపోయింది జాకెట్ అంటే this jacket was loose on me, so I would like to. లేకుంటే this jacket is loose for me or this appeared a bit loose on me, నా మీద కొంచెం లూజ్గా ఉండింది jacket, so I will go for the next another size, వేరే సైజ్కి వెళ్తాను. అర్థమవుతుందా? Next one button up. Buttons గుండీలు పెట్టుకో అని చెప్పినప్పుడు బటన్ అప్ your shirt. మరి అలా కాకుండా జిప్ వేసుకునేది ఉంటుంది షర్ట్స్కి, I mean స్వెటర్స్కి వీటికి జిప్ అప్, జిప్ అప్ అంటాం. జిప్ అప్కి zipped up. Okay, zip, zipped, zipped. Okay, so ఇలా యూస్ చేస్తాం. మరి ఇలా స్లీవ్స్ని ఇలా మడత పెట్టుకోవడం కానీ లేకుంటే ప్యాంట్స్ని మడత పెట్టుకుంటాం. సో ఇలా మడత పెట్టడాన్ని ఏమంటాము? Roll up. లేదు డ్రెస్ వేసుకున్న తర్వాత ప్యాంట్ లోపలికి ఇలా టక్ చేసుకుంటాం, దాన్ని టక్ ఇన్ అంటాం. Okay, tuck in your shirt whenever you appear for an interview. Tuck in your shirt before you go, be like a formal, be have this formal wear అంటామా? అంటే టక్ ఇన్. అర్థమవుతుందా? చూడండి ఎంత వొకాబ్ వస్తుందో. మనం ఇప్పుడు తీసుకున్న కాన్సెప్ట్ ఏంటి? మన మెయిన్ కాన్సెప్ట్ హెడ్డింగ్ ఏంటి? క్లోత్స్. క్లోత్స్ రిలేటెడ్ ఇన్ని మాటలు ఉన్నాయండి, నేను ఇంకా చాలా తక్కువే రాశాను, ఇన్ని మాటలు ఉన్నాయి. ఇప్పుడు ఇలా ఒక టాపిక్ తీసుకొని ఇలాంటివి నేర్చుకుంటే hundreds and thousands of vocab మీ చేతిలో ఉంటుంది. పైగా చాలా ఈజీగా కూడా గుర్తుంటుంది. Button up, zip up, roll up. అర్థమవుతుందా? Tuck in. So అనండి, ఒకటికి 4 సార్లు వీటన్నిటిని అన్నారంటే గుర్తుండిపోతుంది. ఓకే, సో ట్రై చేసి చూడు, try it on. Okay, dress up, let's go to a function. So ఇలా.
Right? And last, ఇంకా కొన్ని ఉన్నాయి, అయిపోలేదు ఇంకా. Now will see. And last, ఇవి మాత్రం చివరి చూద్దాం. ఇంకా ఎలా యూజ్ చేయొచ్చు? డ్యామేజ్ అవుతాయి ఏమన్నా, దాని రిలేటెడ్ కేర్ తీసుకుంటూ ఉంటాం. అప్పుడు ఏం చెప్పొచ్చు? చినిగిపోవడాన్ని ఏమంటాము? Tear, tear. Okay, tear, tore, torn అంటే చినిగిపోవడం. ఫేడ్, ఫేడ్ అంటే వెలిసిపోవడం. బట్టలు వెలిసిపోయాయండి అంటాం. అప్పుడు ఏం చెప్తాం? Fade. She wore a faded dress. Okay, so అలా ఫేడ్ అయిపోయిన డ్రెస్ వేసుకునిందామే అట్లా. Next wrinkle. Wrinkle అంటే ముడతలు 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 పడ్డాన్ని ఏమంటాము? Wrinkle. I got my shirt ironed to get rid of those wrinkles. My linen saree gets wrinkled easily. చాలా ఈజీగా ముడతలు పడిపోతూ ఉంటుంది, like that. Next stain. Stain అంటే మరకలు పడ్డం. మరకల్ని I spilled that coffee on my shirt and I got a tough stain on my shirt. నా షర్ట్ మీద ఒక టఫ్ స్టెయిన్ పడిపోయింది. స్టెయిన్ అంటే మరకలు. And this jacket is waterproof. Waterproof అంటే తడిని కూడా పీల్చుకోకుండా తడికి రెసిస్టెంట్గా ఉంటుంది అని చెప్పినప్పుడు it's a waterproof jacket, even I can wear it in rain. వర్షంలో కూడా నేను దీన్ని వేసుకోవచ్చు. అర్థమవుతుందా? సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా. ఫస్ట్ మొత్తం 4 హెడ్డింగ్స్లో క్లోత్స్ రిలేటెడ్ వొకాబ్ చూసాం. ఇప్పుడు మీ టాస్క్ ఏంటి అని అంటే, ఎవ్రీ టైం నేనే మీకు కథలు అల్లేసి నేర్పించేస్తున్నానండి. అప్పుడు ఏమైపోతారు తెలుసా? నేనే కథిస్తే మీరు దాన్ని ఇంగ్లీష్లో చెప్పడానికో లేకుంటే దాన్ని మళ్ళీ దాన్నే చెప్పడానికి ట్రై చేస్తారు. But this time I'm not going to do that. ఈసారి మాత్రం అది చేయట్లేదు. Now completely it's your turn. ఇది మీ టాస్క్. ఈరోజు మీరేం చేయాలంటే ఇవన్నీ ఉపయోగించి, ఈ రిలేటెడ్ వొకాబ్ అంతా ఉపయోగించి ఒక చిన్న కథలండి. ఓకే, ఎవ్రీ సండే లాండ్రీ చేస్తాను, ఓకే, నానబెడతాను, రిన్స్ చేస్తాను, స్క్రబ్ చేస్తాను, ఆరేస్తాను, డ్రై చేస్తాను. తర్వాత ఆరేసిన తర్వాత వాటిల్ని ఫోల్డ్ చేస్తాను, అయర్న్ చేస్తాను, ఇట్లా. ఓకే, ఏమైతే చేస్తారో వాటన్నిటినీ ఒక ఆర్డర్లో పెట్టి కథలాగా అల్లండి. ఏమండి, జస్ట్ వర్డ్స్ నేర్చుకున్నాం, దాన్ని సెంటెన్సెస్లో చూస్తున్నాం. తర్వాత నెక్స్ట్ లెవెల్ ఏంటి? ఇప్పుడు వర్డ్, సెంటెన్స్, ఎక్కువ సెంటెన్స్లు. ఇప్పుడు 3-4 సెంటెన్స్లు కలిపి ఒక చిన్న కథ అల్లాలి, 3-4 సెంటెన్స్లు కలిపి ఒక చిన్న కథ అల్లాలి. ఇలా కథలు కథల్లాగా అల్లుకుంటూ ఉంటే అప్పుడు మాట్లాడడం వస్తుంది. Over a period of time ఈ కథల్లో నుంచి without your knowledge you will start speaking in English. ఆటోమేటిక్గా థింకింగ్ ఇన్ ఇంగ్లీష్ అనే ప్రాసెస్ డెవలప్ అవుతుంది. ఫస్ట్ ట్రాన్స్లేషన్ నుంచే మొదలు పెడతాం. ఎవరైనా సరే కొత్త భాషని తెలిసిన భాష నుంచి నేర్చుకుంటాం. సో ఇలా నేర్చుకుంటూ నేర్చుకుంటూ క్రమంలో you will reach certain position. ఎలాంటి పొజిషను? మనం ఇంగ్లీష్లో ఆలోచించే స్టేజ్ వస్తుంది. ఎప్పుడు?
వర్క్ చేసిన రోజు. వర్క్ చేయకుండా don't expect the result. Okay, so this is all from my end. అర్థమైందా ఎలా ప్రాక్టీస్ చేస్తున్నామో? For more details and join our online and offline classes, contact the numbers given below. And one more thing, please share it with your friends. మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేసుకొని వాళ్ళు కూడా ఇలాంటి కాంటెంట్స్ నేర్చుకోవడానికి help them. So take care, let's catch up some other class. Take care.